గత పదేళ్లలో భారత అంతరిక్ష రంగం ఎంతో వేగంగా పురోగమించిందని కేంద్రం ప్రకటించింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్ సొంతంగా అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేసుకోనుందని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించారు. రెండు వేల నలభై నాటికి చంద్రునిపై భారతీయులు కాలుమోపే అవకాశం ఉందన్నారు. గత పదేళ్లలో ఐరోపా ఉపగ్రహాలను నింగిలోకి పంపడం ద్వారా భారత్ రెండు వందల అరవై మిలియన్ యూరోలను ఆర్జించినట్లు తెలిపారు.
అంతరిక్ష రంగంలో ఎన్నో ఘన విజయాలు సాధించిన భారత్ సొంతంగా అంతరిక్ష కేంద్రం నిర్మించుకునే దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. రెండు వేల ముప్పై ఐదు కల్లా భారత్ సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని సిద్ధం చేసుకోనుందని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతరిక్ష శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ స్పష్టం చేశారు. రెండు వేల నలభై నాటికి చంద్రుడిపై భారతీయుడు కాలుమోపే అవకాశం ఉందని తెలిపారు. సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతరిక్ష మంత్రిత్వ శాఖలు ఈ ఏడాది ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాలపై విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారతదేశపు మొట్టమొదటి మానవ అంతరిక్ష యాత్ర గగన్యాన్ మిషన్కు సంబంధించిన విషయాలను సైతం జితేంద్ర సింగ్ వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు చివరికి లేదా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో మొదటి భారతీయ వ్యోమగామి గగన్యాన్ మిషన్ కింద అంతరిక్షంలోకి వెళతారని ఆయన వెల్లడించారు. భారత్ చేపడుతున్న తొలి మానవ సహిత డీప్ ఓషన్ మిషన్ సముద్రయాన్లో భాగంగా మత్స్య సిక్స్ ట్రిపుల్ జీరో జలాంతర్గామిని రూపొందిస్తున్నామన్నారు. జలాంతర్గామిలో ముగ్గురు కూర్చుని ఆరు కిలోమీటర్ల సముద్రపు గరిష్ట లోతుకు చేరుకోవచ్చని, దాంతో సముద్ర వనరులు, జీవ వైవిధ్యాన్ని అధ్యయనం చేయవచ్చని తెలిపారు. సముద్ర గర్భ అన్వేషణలో తోడ్పడే మానవ సహిత జలాంతర్గామి ఇదేనని చెప్పారు. ఈ నౌకను చెన్నైలోని National Institute of Ocean Technology అభివృద్ధి చేసిందన్నారు. ఇది ప్రారంభమైతే భారతదేశం మొట్టమొదటి మానవ సహిత సముద్ర అన్వేషణ మిషన్గా దీనికి గుర్తింపు దక్కనుందని పేర్కొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఉపగ్రహ ప్రయోగాల్లో భారత్ గణనీయమైన పురోగతిని సాధించిందని జితేంద్ర సింగ్ తెలిపారు. ఇప్పటి వరకు భారతదేశం శ్రీహరికోట నుంచి నాలుగు వందల ముప్పై రెండు విదేశీ ఉపగ్రహాలను ప్రయోగించిందని, వాటిలో తొంభై శాతం అంటే మూడు వందల తొంభై ఏడు ఉపగ్రహాలను గత దశాబ్దంలోనే ప్రయోగించామని పేర్కొన్నారు. గత పదేళ్లలో ఐరోపా ఉపగ్రహాలను నిర్దేశిత కక్షలోకి పంపడం ద్వారా భారత్ రెండు వందల అరవై మిలియన్ యూరోలను ఆర్జించిందని తెలిపారు. ప్రస్తుతం ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. అందులో అమెరికా, రష్యా, జపాన్, కెనడా భాగస్వామ్యమయ్యాయి. చైనా మాత్రం ఇప్పటికే సొంతంగా అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేసుకుంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్ కూడా ఆ జాబితాలో చేరనుంది.